పెద్దలందరికీ పాదాభివందనాలు. యాక్చువల్గా నాకు అర్థం కాలే అసలు బ- వివాహ పరిచయ వేదికలో నాకెందుకు, ఆల్రెడీ పెళ్ళయింది కదా నాకు, నాకెందుకు పని. నేను పొద్దు నుంచి ఓ, ఒకసారి నైన్ థర్టీకి అంటే నైన్ థర్టీకి వచ్చినాను ఇక్కడికి. సో మార్నింగ్ మెడిటేషన్ ఉంటుంది, మెడిటేషన్ ఫినిష్ చేసి వచ్చినాను. ఇంకా ఏదో జరుగుతుంది, సార్ వాళ్ళు ఎవరు కనపడలే నాకు. సర్లే ఇంకా లేట్ అవుతుందేమో వెళ్ళాను హాస్పిటల్కి. సో ఏదో ఎమర్జెన్సీ వస్తే సర్జరీ చేశాను అనమాట. So thank you very much sir for giving such a great applause about me. అంటే మీరందరూ మంచి జ్ఞానులు, నాకు మీ అంత ఇది లేదు, అంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ కానీ ఏది లేదు, జస్ట్ నవ్వించడం మాత్రం బాగా తెలుసు. సో మా క్లినిక్లో రొటీన్గా ఒక జోక్ జరుగుతూ ఉంటది. సో ఎప్పుడైనా కానీ ఇప్పుడు నేను రంగు వేసుకోవాలా, రంగు ఇంకొద్దిగా తెల్లగా అయితే ఇవి వచ్చేసి తాత చుండన్న తాత చుండన్న అంటుంటారు పేషెంట్లు తీసుకొచ్చిన వాళ్ళు, కడుపు కాలిపోతుంది. టకటక రంగు వేసుకుంటా, నా దగ్గర ఒక ఆయుధం ఉంటది ఎప్పుడు కూడా, డాజ్లర్ మస్కారా అని ఇంత ఉంటుంది, నలభై రూపాయలు. టకటక రంగు వేసుకుంటా, వెంటనే తాత కాస్త అన్న అయిపోతాడు. ఐదు నిమిషాలు అన్న చూడండి అన్న చూడండి అన్న అంటుంటారు. అదే ఎప్పుడన్నా బాగా స్నానం చేసి నీట్గా టీ షర్ట్ వేసుకొని ఇంకా చిన్న వయసు నాకు కనపడితే తమ్ముడు అంటుంటారు. సో ఇట్లా నవ్వుతా నవ్విస్తా బతుకుతా ఉంటాం మేము. సో నిన్న కూడా మా హాస్పిటల్లో లోపలికి వెళ్తా ఉంటే వేరే ఆయన, "ఆ, రే బాబు" అన్నాడు. చాలా సంతోషం వేసింది. అరే అన్నందుకు ఫీల్ కాలేదు కానీ నేను అరే బాబు అన్నందుకు చాలా సంతోషం వేసింది. అంటే నాకంటే చాలా చిన్నోడు అయిపా, నలభై ఏళ్ళోడే, నాకు యాభై ఏళ్ళు. అది మర్చిపోయి అరే బాబు అన్నాడు. అరే అన్నందుకు ఫీల్ కాలే, బాబు అన్నందుకు హ్యాపీ ఫీల్ అయినా. అంటే మంచిని తీసుకోవడం నాకు లక్షణం. ఆ, ఏం చెప్పండి అన్న, వీడియోలు బాధిస్తుంటావా నువ్వు అన్నాడు. Thank you sir అంటే, అంటే చెప్పు మా డాక్టర్ మనోడే, నీకేం కావాలన్నా చెప్పు చేపిస్తానన్నా. ఏ డాక్టర్ అండి? లోపల ఉండే డాక్టర్ అనే. చాలా సంతోషం, నా హాస్పిటల్లో నాకే సేవ చేయించే భాగ్యం దొరికింది, చాలా thanks అండి. ఆ, మంచిది అన్న. ఆ, ఆ, ఏమి ఇట్లా పోతున్నా అన్న, వేరే పేషెంట్ ఉన్నాడన్న. ఆహా సరే, డాక్టర్తో ఏమైనా పని ఉంటే చెప్పు నాకు ఫోన్ చేయని చెప్పి నెంబర్ కూడా ఇచ్చిపోయినాడు. నెంబర్ కూడా ఇంకా సెల్ ఫోన్లో ఫీడ్ చేసి పెట్టుకున్నా, ఎప్పుడన్నా అవసరమైతే రికమెండేషన్ పెట్టుకుందామని. ఏమో బిల్ ఏమైనా తగ్గిస్తాడేమో సార్. సో నవ్వుతూ నవ్విస్తూ బతకడం చాలా అవసరం అనేది నేను ప్రా- నా చిన్నప్పటి నుంచి కొద్దిగా నవ్వడం బాగా అలవాటు. సో నాకున్న సమస్యలన్నింటినీ ప్రాక్టిక ప్రాక్టీస్లో కావచ్చు, ఫ్రెండ్స్లో కావచ్చు, ఏవైనా కానీ ఆర్థిక సమస్యలు ఏవైనా కానీ నవ్వుతోనే జయించుకుంటూ వచ్చే ఇప్పటివరకు. ఆ నవ్వు లేనప్పుడు మనిషిని నెగిటివిటీ కమ్మేస్తుంది. ఆ నెగిటివిటీ కమ్మేసినప్పుడు మనం రకరకాల డెసిషన్లు అనేవి తీసుకుంటా ఉంటాం. సో ఆ డెసిషన్ తీసుకోకుండా నవ్వు నన్ను చాలాసార్లు కాపాడింది, నవ్వు నన్ను నిలబెట్టింది. అందువల్ల నవ్విస్తూ ఉండాలి. అబ్బా టీవీలో ఎప్పుడు కూడా జోక్సే పెడతా ఉంటా. చాలా మంది అడుగుతారు సెంటిమెంట్లు చేయండి సార్ మీరు అంటే, సెంటిమెంట్లు వద్దురా, ఆల్రెడీ ప్రపంచమంతా సెంటిమెంట్లే ఉన్నాయి, ఈ ఇల్- ఈ మాయలో సెంటిమెంట్లు ఉన్నాయి, ఈ మాయను దాటి మనం నవ్వుతూ భగవంతుని ఆత్మానందాన్ని చిదానందాన్ని తీసుకుందామని చెప్పి చెప్తా ఉంటా. సో ఇందాక సార్ అన్నట్టు స్కానింగ్లు స్కానింగ్లు వచ్చిన తర్వాత సీక్రెట్గా అబార్షన్లన్నీ జరుగుతూ ఆ ఆడ శిశువులను, ఆడ పిండాలని తీసేయడం అనేది ఇప్పుడు జరుగుతున్న అత్యంత అమానవీకమైన చర్య. సో దానివల్ల మేల్ టు ఫీమేల్ రేషియో అనేది చాలా తగ్గుతోంది. సో మేల్స్ పెరిగిపోతున్నారు, ఫీమేల్స్ తగ్గిపోతున్నారు. ఆ ఎక్కువ ఉన్న మేల్స్ ఏం చేయాలో అర్థం కావడం లే. ఇందాక కూడా వేరే ఆయనతో మాట్లాడినా, నాకు ఫోన్ చేసి "ఆ, ఇంకా నాకు మ్యారేజ్ మ్యారేజ్ కాలేదు సార్ అన్నాడు. చేసుకో బ్రదర్ అన్న. అమ్మాయి దొరకడం లేదు సార్ అన్నాడు. ఎవరైనా అమ్మాయిలు దొరికేది ఏందే, చాలా బాగున్నారు, దండిగా ఉన్నారు, వెతుకు అన్నా. అంటే లేదు సార్ కుదరదు ఇంకా అన్న. మా అన్నకు పెళ్ళి అయితే తప్ప నేను చేసుకోను అన్నాడు. సరే మీ అన్నకు పెళ్ళి చేయన్న. మా అన్నకి యాభై ఒకటి సార్, ఎవరు ఇవ్వడం లేదన్న. సో ఎందుకు అంటే అమ్మాయిలు మమ్మల్ని ఇంకా ఎక్కువగా కోరుకుంటున్నారు. నాకు software job already one and half lakh salary, ఐదారు కోట్ల ప్రాపర్టీస్ అన్ని ఉన్నాయని చెప్పినా కూడా ముందు అవి లేవని చేసుకోలేదంట. ఇప్పుడు అవి ఉన్నాయి కాబట్టి వయసు అయిపోయిందని చేసుకోవడం లేదంట. ఇప్పుడు ఆయనకి ఏం చేయాలో కూడా దిక్కు తెలియడం లే. సో ఇలాంటి వివాహ పరిచయ మహోత్సవాలు ఇంకా ఇంకా చాలా జరగాలి. చాలా అద్భుతమైన ఈ ప్రోగ్రామ్కి నన్ను ఆహ్వాని నన్ను ఆహ్వానించినందుకు మీకు నా శిరస్సు వంచి ధన్యవాదాలు చేస్తున్నాను. సో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా కండక్ట్ చేస్తూ ప్రతి ఒక్కరూ నవ్వుతూ నవ్విస్తూ హ్యాపీగా ఉండాలనేది నా లక్ష్యం. మీరు కూడా నవ్వుతూ నవ్విస్తూ ఉండండి. సో నేను ఏ ఏ గుడిలోకి వెళ్ళినా, ఏ పూజారైనా కానీ నన్ను చూసిన హాయ్ అబ్బా టీవీ అంటారు. సో గుళ్ళో ఆల్మోస్ట్ మీ వాళ్ళు ఉంటారు సార్, అందరూ కూడా వచ్చి హగ్ చేసుకుంటారు. ఆల్మోస్ట్ ఇంక ముద్దు పెట్టుకునే కూడా తక్కువ. ఆడ పబ్లిక్లో ముద్దు పెట్టుకుంటే బాగుండదు, అదొక్కటి తక్కువ. హగ్ చేసుకోవడం చేసుకుంటా అంటారు. నాకు అక్కడికి వాళ్ళు అక్కడ వరకు చాలా అనిపిస్తుంది నాకు కూడా, మళ్ళీ ముద్దులు గిద్దులు పెట్టుకుంటే బాగుండేదిలే. సో ఎక్కడికి వెళ్ళినా కూడా సో మీరంతా గొప్ప గొప్ప పండితులు. సో అట్లాంటి పండితులను కూడా నవ్వించగలుగుతానందుకు నా జన్మ ధన్యమైందని చాలాసార్లు అనుకుంటా ఉంటా. ఎందుకంటే మహా మహా పండితులు మీరు. ఎన్నో రకాల శాస్త్రాలు, ఎన్నో రకాల ఉపనిషత్తులు, ఎన్నో రకాల ఆ ఎన్నెన్నో ఎన్నెన్నో చదివి చాలా గొప్ప జ్ఞానాన్ని సాధించి, మా బాబూజీ మహారాజు గారు బ్రాహ్మణుల గురించి ఒక మాట అంటారు సార్. బ్రహ్మ పదార్థంతో పుట్టిన వాళ్ళు, వాళ్ళలో బ్రహ్మ అంశం ఉంటది కాబట్టి వాళ్ళని మాత్రం ఎప్పుడు తొలనాడద్దు అంటాడు బాబూజీ మహారాజ్. అంత గొప్ప బ్రాహ్మణుల సంఘానికి ఒక నవ్విచ్చే మహారాజుగా నన్ను పిలిచినందుకు చాలా thank you very much sir. And also నేను ఒక ధ్యానం ట్రైనర్ని, మెడిటేషన్ ట్రైనర్ని. సైంటిఫికల్గా వెళ్ళాను నేను మెడిటేషన్లోకి. సో ఆ సైంటిఫికల్గా ఏంటంటే నా బ్రెయిన్ నన్ను ఎట్లా గుర్తుపడుతుంది, నా బాడీలో నేను ఎక్కడ, నాకు భగవంతునికి కనెక్షన్ ఎక్కడ, కనెక్షన్ భగవంతునికి నాకు మధ్య ఉంది, సృష్టికి భగవంతునికి కనెక్షన్ ఎక్కడ, సరే ఈ ఈ టోటల్ సర్క్యూట్కు ఆ దారి టు అసలు మనం బాడీని డిపార్చర్ అయిన తర్వాత how we leave this body, ఎక్కడికి వెళ్తాం, ఎలా వెళ్తామని ఒక సైంటిఫిక్ క్వశ్చన్స్ ఇవన్నీ. ఎందుకంటే క్యాజువాలిటీలో కూర్చుంటే చాలా మంది డెత్ అవుతా ఉంటారు మా ముందర. సో లేబర్ రూమ్లో కూర్చుంటే చాలా మంది పిల్లలు పుడుతూ ఉంటారు. సో మనం కూడా అట్లా జన్మ తీసుకున్న వాళ్ళమే మనందరం కూడా. ఎక్కడి నుంచి వచ్చాం, మళ్ళీ ఎక్కడికి వెళ్తాం, ఎలా పోతాం అనేది కొద్దిగా ధ్యానంతో ప్రయత్నిస్తా ఉన్నా. సో ధ్యానంలో ఇంకా ఎన్నేళ్ళు పడుతుందో తెలీదు. సో చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నా. ఆ రకంగా ధ్యానంలోకి దిగిన తర్వాత స్ట్రెస్ అనేది బాగా తగ్గింది. అందులో అందరినీ మెడిటేషన్ చేయమని చెప్తుంటా, నవ్వమని చెప్తుంటా, నవ్వించమని చెప్తుంటా, హ్యాపీగా ఉండమని చెప్తుంటా. అండ్ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా గొప్ప గొప్పగా జరగాలని మనస్ఫూర్తిగా అందరినీ మీ అందరికీ మా పాదాభివందనాలు. Thank you very much sir, thank you very much. నాకు సన్మానాలు నచ్చవు సార్ బేసిక్గా. అట్లా కాదు, వద్దంటా, మీరు చేయాల్సిందే సార్. నేను సన్మానాలు వద్దంటాను సార్, మీరు చేసుకోండి. ఎందుకంటే వద్దనకపోతే సిగ్గులేదనుకుంటారు. సో ఇంతటి పెద్దవారి చేతుల మీద ఒక సన్మానం అనేది చాలా. Okay sir, thank you very much, thank you, thank you, thank you sir.
మీరు రావడమే మా ఆనందం.
Thank you, thank you, thank you, thank you. గట్టి గట్టి కొట్టండి, గట్టి కొట్టండి, గట్టి కొట్టండి, విజిల్ చేయండి, విజిల్ చేయండి.
విజిల్ అంట, విజిల్ రాదు. మా బాబులో విజిల్ రావు.
Sir sir, thank you.